ఎల్లుండి దసరా రోజు కూడా జమ్మి పూజ, అదేవిధంగా కూష్మాండ బలి అంటే ఇక్కడ దసరాను కొట్టడం అంటారు. అది ధనమైసమ్మ మెట్ల బావి నుంచి ర్యాలీగా ప్రారంభమైతది. ఇక్కడి వరకు అంగరంగ వైభవంగా జమ్మి ఊరేగింపు చేసుకొని ఇక్కడ జమ్మి పూజ చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడనో జమ్మి కోసం పోకుండా ఇక్కడనే జమ్మి కోసం రావాలి, ఇక ఆ పూజలో పాల్గొనాలి. 2వ తారీఖు సాయంత్రం 4 గంటలకి మెట్లబావి వద్ద నుంచి ఇక్కడ వరకు వస్తది. ఇక్కడ 6 గంటల వరకు ఉంటది, పూజ కూడా ఉంటది. అందరూ కూడా పాల్గొనాలి, జమ్మి స్వీకరించాలి, జమ్మి పూజలో పాల్గొనాలని చెప్పేసి మహిళా మండలికి, అదేవిధంగా అన్నదమ్ములకి, నా కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి. ముందుగా ఈ రోజు బతుకమ్మలు పేర్చి.